నమస్తే, welcome to me MLA Hitta Fatta. ప్రజాప్రతినిధి అంటే ప్రజల తరపున చట్టసభల్లో మాట్లాడి వారి సమస్యలకు పరిష్కారం చూపించే నాయకుడు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అలాంటి ప్రజాప్రతినిధులు 175 మంది ఉన్నారు. మరి వారిలో ఎంతమంది నిజంగా ప్రజల పక్షాన నిలబడ్డారు? ఎంతమంది తమకు ఓటు వేసి గెలిపించిన వారి కష్టాలను తీర్చారు? ఎంతమంది తాము గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిజాయితీగా అమలు చేశారు? అసలు ప్రజాప్రతినిధుల పనితీరుపై ప్రజలు ఏమనుకుంటున్నారు? గత 5 ఏళ్ల పాలనల నేపథ్యంలో వారి ఎమ్మెల్యేకు ఎన్ని మార్కులు వేస్తారు? ఇలాంటి అంశాలను క్రోడీకరిస్తూ ఎన్నికల ముంగిట స్వతంత్ర టీవీ మీ ఎమ్మెల్యే హిట్టా ఫట్టా అనే ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. మరింకెందుకు ఆలస్యం, ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? కూచిపూడి నాట్యానికి కేర్ ఆఫ్ pamarru. జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్య పుట్టింది ఇక్కడే. అంతేకాదు, విశ్వవిఖ్యాత నటుడు దివంగత మాజీ సీఎం ఎన్టీ రామారావు జన్మించిన నియోజకవర్గం pamarru. ఇంతటి ప్రాధాన్యం సంతరించుకున్న pamarru ఎమ్మెల్యేగా ఉన్నారు వైసీపీ నేత కైలే అనిల్ కుమార్. మరి ఆయన ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
అభివృద్ధి ఏ విధంగా జరిగింది, ఇంకా ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నాయో అసలు పూర్తి స్థాయిలో, ఎందుకంటే 2014లో కూడా ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుపొందిన అనంతరం కూడా టీడీపీలోకి చేరడం కూడా జరిగింది. అయితే 2019లో కూడా వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చింది. అయితే ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి కూడా కైలే అనిల్ కుమార్ కూడా గెలుపొందడం కూడా జరిగింది. అయితే అసలు రెండు టర్మ్స్ కూడా చూసుకున్నట్లయితే కనుక ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి. అయితే అభివృద్ధి ఏ విధంగా ఉంది, అదేవిధంగా సమస్యలు ఏ విధంగా ఉన్న దానిపై అయితే కనుక నియోజకవర్గ ప్రజలను అయితే అడిగి తెలుసుకున్నాం.
కృష్ణా జిల్లాలో ఉన్న కీలక ఎస్సీ నియోజకవర్గం pamarru. 1952లో ఏర్పాటైన ఈ నియోజకవర్గం 1972లో రద్దయింది. మళ్లీ నియోజకవర్గాల పునర్విభజన సందర్భంగా 2009లో ఎస్సీ నియోజకవర్గంగా ఆవిర్భవించింది. కాంగ్రెస్, టీడీపీ మధ్య ఆ తరువాతి కాలంలో హోరాహోరీగా సాగినా వైసీపీ వచ్చాక పరిస్థితి టీడీపీ వర్సెస్ వైసీపీ అన్నట్లుగా తయారైంది. 2019 ఎన్నికల్లో వైసీపీ నుంచి కైలే అనిల్ కుమార్ బరిలో దిగగా టీడీపీ నుంచి ఉప్పులేటి కల్పన రంగంలో నిలిచారు. చివరికి 30,000 మెజారిటీతో వైసీపీ క్యాండిడేట్ కైలే అనిల్ కుమార్ ఘన విజయం సాధించారు.
మా pamarru నియోజకవర్గానికి వచ్చిన మా యంగ్ టైగర్ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ గారు తన వ్యాపార సామ్రాజ్యాన్ని వదిలిపెట్టి పేద ప్రజలకు సేవ చేయడానికి వచ్చి pamarru నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ ఆయన ఆదేశాలతో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ కార్యకర్తల అభిమానాన్ని చూరుకున్న అనిల్ కుమార్ గారు మరలా ఇంకొకసారి గెలిచి మా pamarru నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
భౌగోళికంగా, చారిత్రకంగా ఇలా ఎలా చూసినా pamarru నియోజకవర్గం ఎంతో ప్రధానమైనది. ఇక అభివృద్ధి పరంగా చూస్తే కైలే అనిల్ కుమార్ వచ్చాక పరిస్థితుల్లో కొంత మార్పు వచ్చిందన్న టాక్ వినిపిస్తుంది. ప్రత్యేకించి రోడ్ల విషయంలో కొంత మెరుగైన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధాన రోడ్లు చాలా వరకు బాగోవుగా నిధుల కొరతతో పూర్తి స్థాయిలో అభివృద్ధి కాకపోవడమే మైనస్ గా మారింది.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద వర్గాలకు చెందినటువంటి పిల్లలందరికీ కూడా పెద్ద పెద్ద చదువుల్ని ఉచితంగా చదివిస్తున్నాడు. నాడు నేడు పథకం కింద స్కూళ్ళు బాగు చేపించి మరి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పేదవారి పిల్లలందరినీ కూడా పెద్ద పెద్ద చదువులు ఉచితంగా చదివించడమే కాకుండా మరి విదేశీ విద్య పేరుతో విదేశాల్లో చదువుకోవాలన్నా సరే మరి దానికి ఆయన ఆర్థిక సహాయం చేసి ప్రోత్సహిస్తూ ఉన్నాడు. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క పేదవాడికి కూడా ఇల్లు లేదు అనే పేదవాడు ఉండకూడదు, ఇళ్ల స్థలం లేనటువంటి పేదవాడు ఉండకూడదు అనే ఉద్దేశంతో వేల కోట్ల రూపాయలతో భూములు కొని ఈ రాష్ట్రంలో 31 లక్షల ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది.
కృష్ణానది పక్కనే పారుతున్న నియోజకవర్గంలో మాత్రం తాగు, సాగునీటి సమస్యలు అధికంగానే ఉన్నాయి. అయితే భూగర్భ జలాలు పెరిగేలా ఎమ్మెల్యే కొంతమేరకు చర్యలు తీసుకున్నా ఆశించిన స్థాయిలో లేవన్న మాట ఇక్కడ ప్రజల నుంచి వినిపిస్తోంది.
ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలోనే కొత్త వరవడి సృష్టించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు మాకెంతో గర్వకారణంగా ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా, ఆంధ్ర ప్రజల ఆదరించిన నేతగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర ప్రజల అభిమానాన్ని చూరుకున్నాడు. పార్టీ పెట్టిన కొత్తలో అధికారం చేపట్టలేకపోయినా ప్రజల నమ్మకాన్ని సాధించి ఆ తరువాత పెను సంచలనమై పెను ఉప్పెనగా వచ్చిన ఆంధ్ర ప్రజలకు మంచి చేసే ఉద్దేశంతో వచ్చి తాను ఇచ్చిన హామీలతో పాటు ఇంకా అదనంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసి పేద ప్రజల కన్నీళ్లు తుడుస్తున్న సంచలన సంక్షేమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ప్రభుత్వ పథకాలైన నవరత్నాలను అర్హులకు అందించే విషయంలో పక్కాగా వ్యవహరించారు ఎమ్మెల్యే కైలే అన్న పేరుంది. అయితే నిధుల సమస్య కారణంగానే అభివృద్ధి చేయలేకపోయానని ఆయన మద్దతుదారులంటే అంత సీన్ లేదంటున్నారు మరికొందరు. 2019 ఎన్నికల వేళ ఇచ్చిన హామీల కంటే అమలు చేసినవి చాలా తక్కువ అని అభిప్రాయపడుతున్నారు.
హేమా హేమి లాంటి నేతలకు పుట్టినిల్లు అయిన pamarru లో సమస్యల సంగతేంటి? టీడీపీ ఎమ్మెల్యేతో లాభం లేదని 2019లో వైసీపీ అభ్యర్థిని గెలిపిస్తే నియోజకవర్గంలో ఏ మేరకు పనులు జరిగాయి? ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ ఇచ్చిన హామీల్లో నెరవేర్చనివి ఎన్ని? 2024 ఎన్నికల షెడ్యూల్ వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు స్థానికంగా ఉన్న ప్రజలందరిలోనూ ఇదే చర్చ జరుగుతోంది.
వైసీపీ టీడీపీ నువ్వా నేనా అన్నట్లుగా పోటీ పడుతున్న pamarru నియోజకవర్గంలో అసంపూర్తిగా ఉన్న సమస్యలు ఎన్నో ఉన్నాయి. అన్నింటికంటే ముఖ్యమైనది తాగు సాగునీటి సమస్య. చెప్పుకోవడానికి పక్కనే కృష్ణానది ప్రవహించే ప్రాంతమైనా తాగడానికి గుక్కెడు నీటి కోసం వెతుక్కోవాల్సిన పరిస్థితులు. ఇక రైతులైతే సాగునీటి కోసం కటకటలాడాల్సిందే.
ఈ అనిల్ కుమార్ గారు మాకు చేసింది ఏం లేదు. ఇళ్ల స్థలాలు ఇవ్వలేకపోయాడు. రేపు గెలిపించినా ఏం చేస్తారో తెలియదు. కనీసం రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు. గత 15 ఏళ్ళ మట్టి అద్దెలుగా ఉంటున్నాం. ఆయన ఎక్కడి నుంచో వచ్చి ఇల్లు కట్టుకున్నాడు, సొంత ఇల్లు. వైసీపీ వాళ్ళు బాగా ఒకవేళ ఆయన నుంచి ఎవరు వచ్చి నుంచున్నా ఓడిపోతారు ఇక్కడ.
నీటి సమస్య అధికంగా ఉండటంతో సెంట్రల్ వాటర్ కమిషన్ CWC అధికారులు సర్వే నిర్వహించారు. నియోజకవర్గంలోని తోట్లవల్లూరు మండలం వద్ద చెక్ డ్యాం నిర్మించాలని, అలా చేయడం వల్ల భూగర్భ జలాలు పెరిగే అవకాశం ఉందని కొన్నేళ్ల కిందటే వెల్లడించారు. అయితే ప్రభుత్వాలు మారాయి కానీ ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. చివరికి అనిల్ హయాంలోనైనా పని జరుగుతుందేమోనని భావించినా ఆ కల సాకారం కాలేదు. ఇక మరో ప్రధాన సమస్య రోడ్లు. నియోజకవర్గం అంతటా రోడ్ల పరిస్థితి అధ్వానంగా మారిందనే చెప్పాలి. pamarruలో ప్రధాన రోడ్ల పరిస్థితి బాగానే ఉన్నా అంతర్గత రోడ్ల గురించి ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిదన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది.
అదేవిధంగా రోడ్లు, ప్రధాన రహదారులే దారుణంగా అయిపోయాయి. డ్రైనేజ్ వ్యవస్థ అసలు లేనే లేదు. ఇంట్లో ఉన్న మురుగంతా రోజు ఇంటి ముందుకు వస్తుంది. వర్షం వస్తే మురుగు పురుగు ఇంట్లోకి వస్తుంది. ఇవే సమస్యలు. ఈ సమస్యలన్నీ పరిష్కరించడానికి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా కుమార్ రాజా నేను పట్టుదలగా ముందుకు వస్తున్నా. ఇదే విధంగా ఇంకొక ముందుకెళితే ఇంకా సమస్యలు ఏమిటి అంటే ప్రథమంగా ఇళ్ల స్థలాల సమస్య. పామర్ టౌన్లో ప్రజల్ని నట్టేట ముంచేశారు. వాళ్ళ కుట్రతో కుతంత్రంతో వాళ్ళు చేసిన ఏదైతే స్కామ్ ఉందో, ఇళ్ల స్థలాల్ని పామరుగా ఆనుకొని కొనటం మానేసి ఎక్కడో పొలాల్లో డబ్బు కోసం సగం రేటుకి రైతుకిచ్చి సగం డబ్బులు ఈ నాయకులు తినేసి ఈ రకంగా 1500 మంది లబ్ధిదారుల్ని రోడ్డు మీద పడేశారు. ఒక్క స్థలం కూడా ఇవ్వాల.
పట్టణంలో ఎస్సీ ఎస్టీ నిధులతో చేపట్టిన కమ్యూనిటీ హాల్ నిర్మాణం ఇంకా పూర్తి కాలేదు. ఇక కృష్ణా పరివాహక ప్రాంతం కావడంతో ఇసుక వ్యవహారం తీవ్ర దుమారం రేపింది. అయితే టీడీపీ, వైసీపీ ఇలా ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఇసుకను ఓ ప్రధాన ఆదాయ వనరుగా చూడటంతో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి.
పట్టించుకునే నాదుడు లేడు. ప్రశ్నిస్తే కేసులు, దాడులు. ఇది pamarruలో పరిస్థితులు. రోడ్లు కావాలని, డ్రైనేజ్ వ్యవస్థ కావాలని, తాగునీరు కావాలని, అదేవిధంగా ఈరోజు ఏ గ్రామంలో వెళ్ళినా ఏ ఇంటింట రామాయణం, ప్రతి ఇంట సమస్యలే. పెన్షన్ పీకేశారను, లేకపోతే ఇంకొక సమస్య, వాటర్ ట్యాంక్ కూలిపోయే శిథిలావస్థ స్థితిలో ఉంటుంది, పట్టించుకునే నాదుడు లేడు. ఈరోజు ప్రాముఖ్యమైన ముఖ్యమైన సమస్యలు, గతంలో ఇక్కడ ఉన్న స్థానిక శాసనసభ్యుడు 5 సంవత్సరాల క్రితం చేసేస్తా, మళ్ళీ పాముల్లంక వంతెన నిర్మించి ఆ వంతెన మీద నడిచిన తర్వాతే వచ్చి ఓట్లు అడుగుతా అన్న వ్యక్తి ఈరోజు ఏ మొహం పెట్టుకొని వీళ్ళు అడుగుతాడు?
అయితే ఇసుక ద్వారా వచ్చే ఆదాయంలో కొంతమేర నియోజకవర్గ అభివృద్ధికి కేటాయించాలని ఇక్కడ ప్రజలు కోరుతున్నారు.
pamarru నియోజకవర్గం ఏర్పడింది 2009లో. మొట్టమొదటి ఎమ్మెల్యే డివై దాస్ గారు. డివై దాస్ గారి హయాంలో సుమారు 750 కోట్లు పెట్టి నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో నడిపించారు. మరి ఏం అభివృద్ధి చేశారని చెప్పి ఒకసారి ప్రజలందరూ చూస్తే త్రాగునీరు ఇచ్చారు, ఇల్లు కట్టించారు, సీసీ రోడ్లు వేయించారు. ముఖ్యంగా ఎవరూ చేయలేని విధంగా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ని ఈయన ఢిల్లీ తిరిగి అండర్ గ్రౌండ్ వాటర్ని pamarru నుంచి ప్రజలందరికీ అందించారు. అలాంటి అభివృద్ధి 5 ఏళ్లలో చేసిన అభివృద్ధి ఈ 10 ఏళ్లలో మేము చూడలే. దాదాపు కనీసం ఈ 10 ఏళ్లలో కనీసం 500 కోట్లు కూడా నియోజకవర్గం ఖర్చు పెట్టిన నాయకులు లేరు. డబ్బు ఖర్చు పెట్టడమేనా అంటే నాయకత్వం అంటే వీళ్ళ వరకు చేసిన పని ఏంటంటే ఆ కరకట్లో ఉన్న ఇసుకను అమ్ముకోవటం, మట్టిని అమ్ముకోవటం, లేకపోతే ఇంకో ఇంకో పని చేసి ఏమైనా కమిషన్లు తీసుకోవడం తప్ప ఇప్పుడున్న నాయకులు మాత్రం ఎలాంటి పని చేయలేరు.
నియోజకవర్గంలో మరో ప్రధాన సమస్య డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేకపోవడం. దీని కారణంగా కాలువల ద్వారా మురుగు ప్రవహిస్తుంది. ఇది కాస్త నేరుగా వెళ్లి జనవనరుల్లో కలుస్తుంది. ఇది కాస్త ఆందోళన కలిగిస్తుంది. మరోవైపు పామర్రులో పట్టణం మొత్తం నుంచి సేకరించిన చెత్తను నిల్వ చేసి రీసైక్లింగ్ చేయడానికి సొంత డంపింగ్ యార్డ్ లేకపోవడంతో వాసన భరించలేక స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మొత్తంగా ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ చేసింది కొన్ని, చేయాల్సినవి మరెన్నో ఉండటంతో నియోజకవర్గ ప్రజలు ఆయనకు 100కు 50 మార్కులు ఇస్తున్నారు.
ఎస్సీ నియోజకవర్గంగా ఉన్నటువంటి ఈ pamarru నియోజకవర్గంలో ఇంకా త్రాగునీటి సమస్యలు, సాగునీటి సమస్యలు అయితే కనుక ఇంకా ఉన్నాయంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు స్థానికంగా చెప్తా ఉన్నారు. అంతేకాకుండా రోడ్లు ఉన్నప్పటికీ కూడా ఏదైతే ప్రధానమైనటువంటి బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ బ్రిడ్జ్ నిర్మాణం కూడా ఇంకా అభివృద్ధి చెందలేదు. అంటే ఎస్సీ నియోజకవర్గం అంటూ కూడా ఎవరూ పట్టించుకోవట్లేదు అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు చెప్తా ఉన్నారు. ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి, కానీ మా యొక్క నియోజకవర్గం మాత్రం ఏమాత్రం అభివృద్ధి చెందట్లేదు అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ప్రజలు చెప్తా ఉన్నారు. అయితే 2024 ఎన్నికలు ఇక్కడ ఏ జెండా ఎగరబోతుందన్న దానిపై అయితే కనుక చూడాల్సిన పరిస్థితి ఉంది.
ఇప్పటికీ చేసిన అభివృద్ధి మాత్రమే కాకుండా వచ్చే ఎన్నికల్లో మళ్లీ తనను గెలిపిస్తే మరింతగా అభివృద్ధి చేస్తానంటున్నారు ఎమ్మెల్యే కైలే. మరి ప్రజలు 2024 ఎన్నికల్లో మరోసారి ఆయనకు విజయం చేకూరుస్తారా లేదంటే హ్యాండ్ ఇస్తారా అన్నది తేలాలంటే ఎన్నికల ఫలితాల వరకు ఆగాల్సిందే.